ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ మాత్రే నమః. ఆది మధ్యాంతరహితుడు, వేద వేదాంత వేద్యుడు, ఆ గరళకంఠుడు, ఆ జంబుకేశ్వరుడు, అరుణాచల శివుడు, ఆ సాంబశివుడు, సమస్త చరాచర సృష్టికి మూల పురుషుడు. ఆయన ఆజ్ఞలేంది చీమ కూడా కుట్టదు. అభిషేక ప్రియుడు, కొంచెం నీళ్ళు పోస్తే పరవశించిపోయే భక్తవ సులభుడు ఆ అరుణాచల శివుణ్ణి. తాను కాటిలో ఉంటాడు, మనల్ని కోటలో ఉండమంటాడు. తాను గరళాన్ని కంఠంలో దాచుకుంటాడు, మనకు అమృతాన్ని పంచిస్తాడు. ఆయన ఆజ్ఞ కనుక ఉన్నట్లయితే ప్రపంచంలో ఏ శక్తి కూడా మనల్ని ఏమీ చేయలేదు. అగ్ని కూడా మంచైకుంటుంది. ఎటువంటి విపత్కర పరిస్థితులు కూడా మనల్ని ఏమీ చేయలేవు. రండి, ఆ కైలాసపతిని ఒక్కసారి మనం గమనించినట్లయితే మహాశివరాత్రి పర్వదినం త్వరలో వస్తుంది. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని జన్మకో శివరాత్రి జన్మకో శివరాత్రి అనే సామెత ఉంది. అది ఎందువల్ల వచ్చిందో ఒక్కసారి మనం గమనిద్దాం. జన్మలో ఒక్కసారైనా సరే కనీసము ఆ బోళాశంకరుడు మహాపర్వదినమైనటువంటి మహాశివరాత్రి రోజు జాగరణ చేస్తే ఆ మనిషి తరిస్తాడని ఆ సామెత అర్థం. జన్మకో శివరాత్రి అంటే ఏంటంటే అతి త్వరలో శివరాత్రి పర్వదినం రానే వస్తుంది. ఆ రోజైనా సరే ఒక్కసారైనా సరే శివరాత్రి రోజు జాగరణ చేస్తే, అంటే నిద్రపోకుండా తెల్లవార్తులు నమశివాయ పంచాక్షరి మంత్రంలో కానీ, ఓం నమశివాయ షడాక్షరి మంత్రంలో కానీ, అరుణాచల శివ అంటూ కానీ, హరహర మహాదేవ శంభో శంకర అంటూ కానీ మనం ఆయన స్మరించినట్లయితే ఆ మనిషి తరిస్తాడని మనకు శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. అతి జన్మ, ఈ అన్ని జన్మల్లో కల్లా మానవ జన్మ అతి ఉత్తమమైంది. తనకు లభించినటువంటి ఈ జన్మ సార్థకం చేసుకోవాలంటే అతనికి అన్ని ప్రాణులతో పోలిస్తే ఆలోచించే శక్తి కూడా మానవుడికి మాత్రమే ఉంది. కనీసం తన జీవితకాలంలో ఒక్క మహాశివరాత్రి నాడైనా సరే శివునికి పూజ చేసి ఆ రోజు ఉపవాసం ఉండి ఆ రోజంతా జాగరణ చేసి శివ భజనలతోనూ శివనామంతోనూ పంచాక్షరి మంత్రంతోనూ బిల్వాష్టకంతోనూ విశ్వనాథ అష్టకంతోనూ శివ భజనలతో కనుక చేసినట్లయితే ఖచ్చితముగా శివునిలో ఐక్యం కావడానికి మనం ప్రయత్నించాలి. ఆ విధంగా చేసినట్లయితే అతడే ఒక శివస్వరూపుడై ఆ కైలాస పరమాత్మలో ఐక్యం కావడానికి ఎంతో అవకాశం ఉంది. కాబట్టి జన్మకో శివరాత్రి అంటే ఖచ్చితంగా శివరాత్రి రోజు మనిషి ఖచ్చితంగా జాగరణ చేసి ఆ రోజంతా ఉపవాసం ఉండి పరమేశ్వరుని ధ్యానిస్తూ కనుక ఉన్నట్లయితే మనసులో ఉండే కోరిక బలపరుస్తాడు. అన్ని రకాల దోషాలు పటాపంచలైపోతాయి. సదాశివుడు ఎల్లప్పుడూ కూడా నీ పక్కనే ఉంటాడు. హరహర శంభో శంకర శివ మహాదేవ.